పత్తికొండ నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి కెఈ శ్యాంబాబు గారు కూడా విచ్చేస్తున్నారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే అలాగే డాక్టర్ కె కృష్ణమోహన్ గారు విండోస్ స్కూల్ అధినేతలు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే రాజకీయ నాయకులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు నిర్జూరు గోపాల్ రెడ్డి గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ పోటీలను ప్రారంభించవలసిందిగా అందరికీ పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. బండలాగుడు పోటీలు, ఈ పోటీలు వెల్దుర్తి మండలంలో కంటిన్యూగా బొమ్మిరెడ్డిపల్లి పోటీలు అంటే కంటిన్యూగా ఎప్పటికీ నిర్విరామంగా పోటీలు నిర్వహిస్తున్నటువంటి కోర్టు ఇది. ఈ రోజు పామయ్య తాత తిరునాళ శుభ సందర్భంగా ఇటువంటి జాతీయ రహదారి పక్కన కాశీ నుంచి కన్యాకుమారి వరకు కూడా సప్త సముద్రాలను కలుపుకుని పోయే నేషనల్ హైవే, ప్రపంచంలోనే జాతీయ రహదారిగా, ప్రపంచంలోనే నలభై నాలుగవ నంబర్గా జాతీయ రహదారిగా గుర్తింపు పొందినటువంటి జాతీయ రహదారి పక్కన ఈ పోటీలు నిర్వహించుకోవడం గొప్ప విశేషం. సార్ రండి సార్. ఇటువంటి కార్యక్రమానికి ఆహ్వానితులు
నేను పక్కకు ఉంటాను. పోతారు పోతారు వాళ్ళు. ఎద్దులు ఏదన్నా మళ్ళీ బెదిరితే ఉంటే ఆ ఎద్దులో ముందర పడుతుంది.
ఈ కార్యక్రమాన్ని కూడా సిబి యూట్యూబ్ స్మార్ట్ ఫోన్ ఎవరి దగ్గర ఉన్నా కూడా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి సిబిఎల్ ఒంగోలు బుల్స్ అని సెర్చ్ చేసుకుంటే ఈ పోటీలను ఈ బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి పోటీలను ఎక్కడ నుంచి కూడా, ఎక్కడి నుంచైనా దేశ విదేశాల నుంచి కూడా తిలకించడానికి అవకాశం కల్పించడం జరిగింది. బొమ్మిరెడ్డిపల్లి వాస్తవ్యులు గౌరవనీయులు సుబ్బరాయుడు గారి ఆహ్వానం మేరకు C B L Ongole bulls YouTube channel నుంచి కూడా లైవ్ అందిస్తున్నారు.
పెద్ద
అలాగే గౌరవనీయులు కోయ ప్రవీణ్ కుమార్ గారు, రాయలసీమ రేంజ్ డిఐజీ వారి యొక్క అమృత హస్తాలతో రైతు కూడా శాలువాతో సత్కారం. కృష్ణాడన
కాయ కొట్టండి ముందు, కాయ కొట్టండి సార్, సార్ కాయ కొట్టండి సార్.
వీళ్ళు మీ పక్క గిరల్ షెడ్ అయినా పక్క కొంచెం గిరల్ షెడ్ పక్క కొంచెం.
రైతుకు శాలువా సార్.
కృష్ణాడన్న
రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. ఆ క్లాస్ సార్ బండి ఎక్కండి సార్. అటు అటు వెనక్కి పోయి బండి ఎక్కి కొండ తిప్పండి సార్. బండి పైకి బండి ఎక్కి పగ్గాల చేత పట్టి జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు కోయ ప్రవీణ్ కుమార్ గారు, రాయలసీమ రేంజ్ డిఐజీ.
రుమాలు చుట్టండి సార్. రాదేవ్ ఎక్కలే కింద నుంచి పట్టుకుంటాడు. ఎక్కుతారా సార్?
కండా జరగండి అబ్బా, మేము కూడా తీసుకోవాలా ఫోటోలు.
లోపలికన్నా సార్, ఎదురు లోపలికన్నా కొండ పైకి ఎత్తాలి సార్. గట్టిగా క్లాస్ కొట్టాలి, చెప్పండి. ఎగిర్రు, కేకలు, ఆ. Right, okay, thank you sir. చిన్న చిన్న
బాబు ఎద్దు ముఖం కనిపించు.
మళ్ళీ కేసురా ఇంకా చాలే.
నారాయణ అవుటర్ సదర్ సైడ్ రావాలి.
ఇదో కర్ర పట్టండి అన్న, ఇది కమిటీ వాళ్ళే కదా. అసలు ఆయనే లైవ్ ఇచ్చే ఆయన.
న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా పోటీలో ఉన్నాయి శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి.
రైట్ రైట్.
జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, పెద్దపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ జత వారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడి కుమారుడు ఎల్లగౌడు గారు, పి రుద్రవరం, రుద్రవరం మండలం, కర్నూలు జిల్లా కంబైన్ ఎప్పలకు మోహన్ కృష్ణ గారు, సింగల్గుట్టపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత కంబైన్డ్ జతగా బయలుదేరి రావాలి.
ఆయన లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అన్న. మీరున్న గ్రూపులకు షేర్ చేయండి. Vasareddy hi bro, hi.
కేక జనాల్లో స్పందన రావాలని, రైతుల్లో ఉంటేనా మనమంతా రైతు సోదరులు, రైతు సోదరులు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకునే గ్రామీణ క్రీడ.
M R Bulls Jonnagiri hi bro.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు నలభై సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, పెద్దపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా బసవ ఆహా బాహుబలి
M C Ongole Bulls hi bro.
Pushpa అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ మళ్ళా మన కొత్తది వచ్చింది వైల్డ్ ఫైర్ అనేది.
కేక, హా, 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 హా.
తుగ్గలి ఉప్పి రవికుమార్ గారు, వెల్దుర్తి మండలం, బొమ్మిరెడ్డిపల్లి గ్రామం, కర్నూలు జిల్లా అన్న.
గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతావు. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా అనుకుంటాడు, బయటికి వచ్చి బడిలోకి దిగితే వేట మొదలవుతుంది, ఆపడం కష్టం. రెండవ జత బయలుదేరావాలి. వచ్చి కాంపిటీషన్ జత రెండవ జత కూడా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు కుమారుడు ఎల్లగౌడ్ గారు, రుద్రవరం రుద్రవరం మండలం, కర్నూలు జిల్లా.
కలాం భాష హాయ్ అన్న, హాయ్
కంబైన్ ఎంపలాకు మోహన్ కృష్ణ గారు, సింగనగుట్టపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అబ్బో,
అన్న.
వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చినా ఆపలేదు.
అన్నా అన్నా అన్నా
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
పవర్ బ్యాంక్ ఆ కేబుల్
శ్రీ జోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జోటూరు రామకృష్ణారెడ్డి గారు, టి రంగాపురం గ్రామం, కాపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తగ్గేదేలే. ఆహా. మంచి కాంపిటీషన్ జతలు పాల్గొనడం జరిగింది. ఈరోజు బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో పామయ్య తాత తిరునాళ శుభ సందర్భంగా గౌరవనీయులు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి ఎం సుబ్బారాయుడు గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలో జతకు జతకు కాంపిటీషన్ ఈరోజు ఐదు పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలు ముప్పై సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ రోజు ఈ కార్యక్రమానికి రాయలసీమ రేంజ్ డిఐజీ గారు ఆహ్వానితులుగా విచ్చేశారు. ఆ మామూలు ఆట ఆషామాషా కాదు ఆయన రావాలంటే. అటువంటి కార్యక్రమానికి ఈరోజు బొమ్మిరెడ్డిపల్లి గ్రామానికి ముఖ్య ఆహ్వానితులుగా గౌరవనీయులు కోయ ప్రవీణ్ కుమార్ గారు, రాయలసీమ రేంజ్ డిఐజీ గారు ఈ రోజు ఈ గ్రామానికి రావడం కూడా గొప్ప చరిత్ర గల చరిత్ర. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు బొమ్మిరెడ్డిపల్లి గ్రామ ప్రజల తరఫున గౌరవనీయులు కోయ ప్రవీణ్ కుమార్ గారికి, రేంజ్ డిఐజీ గారికి ఆ యొక్క పామయ్య తాత ఆశీస్సులతో గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేయడం జరిగింది గౌరవనీయులు కోయ ప్రవీణ్ కుమార్ గారు. కోయ ప్రవీణ్ ఆ కుటుంబం కోయ జగన్మోహన్ రావు గారిని విజయవాడలో మంచి కాంపిటీషన్ జతలు పోషిస్తున్నారు. వాళ్ళు కూడా ఆ కుటుంబం నుంచి కోయ జగన్మోహన్ రావు గారు, పెనుమలూరు పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు.
అన్న మొత్తం తొమ్మిది జతలు వచ్చినాయన్న.
కేకలేయాలా, జనాల్లో ఉత్సాహం కావాలా, రైతులు ఉత్తేజపరచాలా.
గట్టు మళ్ళీ హాయ్ అన్న, హాయ్.
మనమంతా రైతు సోదరులు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకునే క్రీడే గ్రామీణ క్రీడ ఇది.
ప్రతాప్ అన్న, నెట్వర్క్ ప్రాబ్లం అన్న.
తొమ్మిది నిమిషాల నలభై
సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తగ్గేదేలే. మొదటి బహుమతి యాభై వేలు, రెండవ బహుమతి నలభై వేలు, మూడవ బహుమతి ముప్పై వేలు, నాలుగవ బహుమతి ఇరవై వేలు, ఐదవ బహుమతి పదివేలు, ఆరో బహుమతి ఐదు వేల రూపాయల బహుమతులుగా ఏర్పాటు చేయడం జరిగింది. బొమ్మిరెడ్డిపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో పెద్దల సహకారంతో
ఏడు పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
పది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని. రెండో జత బయలుదేరావాల. మంచి కాంపిటీషన్. కుమారుడు ఎల్లగౌడ్ గారు, రుద్రవరం, రుద్రవరం మండలం, కర్నూలు జిల్లా కంబైన్. ఎంపలాకు మోహన్ కృష్ణ గారు, సింగనగుట్టపల్లి వారి జత బయలుదేరి రావాలి. పది జతలు పాల్గొన్న ఈరోజు.
ఆహా నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. బసవా బాహుబలి.
C B L Ongole bulls.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, కాకపోతే కురుక్షేత్ర యుద్ధమే, రసవత్తరమైనటువంటి భీకర పోరాటమే. యాభై దాటే కేక.
ఆహా, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుపుకొని కొట్టే రకం కాదు.
ఈ అన్న ఎందుకు నిలబడినాడు నన్ను అడిగితే?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు ఉన్నది సమయం. ఐదు నిమిషాలు ఉన్నది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా ఆహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా! కేక!
ఏమది? సమయం మూడు నిమిషాలు. మూడు నిమిషాలు ఉన్నది మిత్రమా. కేక. యాభై దాటేస్తారు మన కరెంటు. రెండు నిమిషాలు సమయం, రెండు నిమిషాలు ఉన్నది.
గుడ్ మార్నింగ్ అన్న.
ఆహా కేక. హా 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 హా. జనాలు గట్టిగా కేకలేస్తే దేవుడు వెళ్ళిపోతారు. ఎగిరిలో కేకలు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది బొమ్మిరెడ్డిపల్లి. ఒక్క నిమిషం ఉన్నది.
రెండో జత బయలుదేరి రావాలి. ఆహా, ముప్పై సెకండ్లు, ఇరవై, పది. న్యూ కేటగిరీ విభాగంలో జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, టి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం పదకొండు రౌండ్లు, అనగా రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి లాగడం జరిగింది మొదటి జత. రెండవ జత వారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాముడు కుమారుడు ఎల్లగౌడ్ గారు, రుద్రవరం.